అవుతుందండి.
ఓకే మేడం, ఒకసారి కొరియర్ చేసిన తర్వాత పార్సల్ నెంబర్ ఉంటుంది కదా మేడం, ట్రాకింగ్ చేయడానికి మీకు బాగుంటుంది.
ఈవినింగ్ వెళ్తే నేను వెళ్ళి వాళ్ళు ట్రాకింగ్ ఇవ్వగానే నేను మీకు పెడతాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? చాలా మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే ఈరోజు రొయ్యలు తీసుకొచ్చానండి. ఇదిగోండి చూపిస్తా. ఈ రొయ్యలు నేను ఎందుకు మీకు చూపిస్తున్నానంటే, మన వాళ్ళు చాలామంది మన దగ్గర చాకు రొయ్యలు తీసుకుంటారు కదండి. ఏటు రొయ్యలు అనమాట, కట్టుల రొయ్యలు. ఇవి చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి ఫ్రెష్ రొయ్యలు. నేను తెచ్చినప్పుడు అయితే ఎగిరి ఎగిరి కొట్టుకుంటున్నాయి, అప్పుడే వలేసి తీసుకొచ్చారు. కాకపోతే ఈ ఫ్రెష్ రొయ్యలు దానికి తోలైతే రావట్లేదు. ఇంకా అందుకని నేను కొన్ని రొయ్యలు అయితే ఈ వేడి నీళ్ళలో వేసాను. ఈ నీళ్ళు ఏంటి ఎలా ఉన్నాయని అనుకోవద్దండి, ఇవి రొయ్యలు వేసిన నీళ్ళే వేడి చేశాను. ఇంకా వేడి నీళ్ళలో పెట్టి తీస్తుంటే కొంచెం బెటర్గా వస్తున్నాయి అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. చాలామంది ఏం రొయ్యలు మీరు చేస్తారు, ఏం రొయ్యలు ఇస్తారు, ఏం రొయ్యలు ఇస్తారు, ఏం రొయ్యలు అని అడుగుతున్నారు కదా. ఇవేనండి, ఇవే ఏటి రొయ్యలు. ఇది చూసారా, అసలు చాలా కష్టంగా వస్తుంది తోలు కూడా, ఎందుకంటే ఫ్రెష్ రొయ్యి రాదు మనకి. చెరువు రొయ్య అయినా అంతేనండి, ఫ్రెష్ది రాదు. అందుకని వాళ్ళు మ్యాక్సిమం ఐస్ బాక్సుల్లో వేసి తర్వాత రోజు అమ్ముతారనమాట. ఫ్రెష్ రొయ్య అయితే అసలు తోలు తీయడానికి రాదు. ఇంకా నేను చిన్ని బాబుకి చాలా ఇష్టం అండి రొయ్యలు అంటే, ఇంకా సరే అని తీసుకుని వచ్చాను. సరే కూర చేద్దాంలే, ఇగురులా చేసేద్దామని. వాళ్ళకి క్యారేజీకి కూడా టైం అయిపోతుంది, ఇంకా గబగబా చేసేసి ఇచ్చేసేవాళ్ళు. ఇంకా అందుకని ఇలా మామూలుగా తీస్తే రావట్లేదని ఇప్పుడు నా దగ్గర ఐసు లేదండి. ఐసు ఉంది, క్యూబ్స్ ఉన్నాయి, కానీ ఇప్పుడు అదంతా కరిగి అవ్వదని కొంచెం వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళు పోస్తే ఇంకా కొద్దిగా ఈజీగా వస్తుంది. ఇందాకడైతే అసలు ముక్కలు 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 అయిపోయింది. ఇంకా అందుకని వేడి నీళ్ళు పెట్టి పోసాను. ఎవరైనా ఫ్రెష్ రొయ్యలు చేసుకోవాలంటే కొద్దిగా వేడి నీళ్ళు పెట్టి పోసి చేయండి, కొద్దిగా ఈజీగా వస్తుంది అనమాట ఈ షెల్ అనేది. అయితే గబగబా క్లీన్ చేసేసి వీళ్ళకి నేను క్యారేజ్ అయితే రెడీ చేసేస్తాను. రైస్ పెట్టేశాను. అస్సలు ఖాళీ ఉండట్లేదు ఫ్రెండ్స్. మీరైతే చాలామంది వీడియోలు పెట్టట్లేదని అడుగుతున్నారు, కానీ నిన్నైతే నిన్న పొద్దున్న తొమ్మిదింటికి బయలుదేరి నైట్ పదకొండింటికి వచ్చామండి సరుకు కోసం వెళ్ళి. మళ్ళీ ఈరోజు పొద్దున్న మూడున్నర నాలుగింటికి బయలుదేరాము. మళ్ళీ ఇప్పుడే జస్ట్ మేము వచ్చేసరికి పన్నెండు అయింది. మళ్ళీ ఇప్పుడు వంట చేసి పిల్లలకి ఇవ్వాలి. మళ్ళీ ఇప్పుడు ఇద్దరు మనుషులను పెట్టాము, అది సరిపోవట్లేదు. మళ్ళీ మేము కూడా ఇప్పుడు క్లీనింగ్కి వెళ్ళాలి, ఆర్డర్లు వేయాలి. ఆర్డర్లు లేట్ అయితే మీరు ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఒకరోజు అటు ఇటు అయినా ఇంకా అట్లా అన్ అనిపిస్తా అవుతుంది అనమాట. అందుకనే వీడియోలు పెట్టడం అయితే లేట్ అయింది. కానీ నేను పెడుతూనే ఉంటా వీడియోలు. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు హైప్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి హైప్ ఇవ్వండి ఖచ్చితంగా. ఇదిగోండి చూడండి, ఒలిస్తే ఇన్నే అయినాయి చిన్న రొయ్యలు, కానీ సూపర్ టేస్ట్ ఉంటాయి. చాలా అంటే చాలా టైం పట్టేసింది. అయితే కర్రీ చేసేద్దాం దీన్ని. రెండు మూడు సార్లు కడిగేసుకుని నేను ఈ లోపు వలిసేలోపు ఇది పెట్టేసుకున్నానండి వేగిద్దని, ఎందుకంటే టైం లేదు, టైం అయిపోతుంది. అందుకని చెప్పి ఈ లోపు ఇందులో అయితే నేను ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేపాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఇదైతే వేగుతుంది చక్కగా, చూసారా ఎర్రగా వేగుతుంది. ఇంకొక రెండు నిమిషాలు వేగాక రొయ్యలు కూడా వేద్దాము. ఆల్రెడీ మనము ఆ వేడి నీళ్ళు పోసేసుకున్నాం కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా మగ్గపెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడైతే నీట్గా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసుకుందాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి, ఎందుకంటే ఫ్రెష్ రొయ్యలు కదా, అసలు ఎగురుతున్నాయి నేను తీసుకునేటప్పుడు అయితే రొయ్యలు. కాకపోతే ఫ్రెష్ రొయ్యలు అయితే మనం వలవడం కష్టం, అదొక్కటే, కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే అండి, ఇవి మగ్గుతున్నాయి కదా, కొద్దిగా కల్లుప్పు వేసుకుంటున్నాను కూరకు సరిపడా. అలాగే పసుపు ఒకసారి కలిపేద్దాం. ఓకే అండి, ఈలోపు అయితే మగ్గుతూ ఉంటుంది ఇది. మీరైతే ఖచ్చితంగా మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎంత బిజీగా ఉన్నామంటే ట్వంటీ ఫైవ్ కే కూడా సెలబ్రేట్ చేసుకోలేనంత ఇరవై ఐదు వేల మంది అయ్యారండి మన యూట్యూబ్ ఫ్యామిలీ. చాలా అంటే చాలా thanks అండి, ఎంత మంచిగా ఆదరిస్తున్నారంటే అంత మంచిగా ఆదరిస్తున్నారు. మనం ఎక్కువ ఆనియన్స్ అట్లా ఏమి వేసుకోవద్దు, ఎందుకంటే రొయ్య తీయగా ఉంటుంది కాబట్టి ఆనియన్స్ అవి వేసుకోని అవసరం లేదండి. కొంచెం వేసుకుంటే చక్కగా మగ్గించుకొని చేసుకుంటే కూర సూపర్గా ఉంటుంది. బెంగళూరు అయితే కేజీకి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి. అన్నం అయితే పెట్టేశానండి, అంటే ముందుగా కూర క్యారేజీలు పెట్టేశాను. ఇంకా మా ఆయన వెళ్ళి ఇచ్చేసి వచ్చేసరికి స్కూల్కి, ఇంకా ఆయనకు కూడా పెట్టేసా. ఇప్పుడు తినంగానే బయలుదేరాలి. ఈలోపు అయితే బాక్సెస్ వస్తాయండి, మా ప్రాణానికి అదొకటి ఉంది, ఒక గండం మాకు. ఇంకా బాక్సెస్ దింపి వెళ్ళాలి. ఇంకా తనకు కూడా పెట్టా, తింటున్నారు చిట్టు రొయ్యల కూర.
ఎక్సలెంట్గా ఉందమ్మా.
బాగుందా? Thank you.
ఇది రొయ్యలు అయితే భలే రుచిగా ఉన్నాయండి. ఈ తీసుకున్నప్పుడు కూడా ఇవి బతికే ఉన్నాయి అన్నమాట, ఎగురుతున్నాయి.
ఎగురుతున్నాయి.
అంటే మన చెరువుల్లో పెంచినవి కాకుండా ఈ రొయ్య అనేది చాలా రుచిగా ఉండిద్ది. ఈ రొయ్య దీన్ని ఎల్లు రొయ్య అంటారు.
సముద్రం తీర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా వీటి గురించి తెలిసిద్ది. సముద్రం చుట్టుపక్కల కాలువలు, నదుల్లో ఆ సముద్రం వాటర్ ఈ వాటర్ కలిసిన దగ్గర ఈ రొయ్య అనేది ఎక్కువగా దొరికిద్ది. ఎండు రొయ్యలు తయారు చేసేది కూడా ఈ రొయ్యలే అనమాట. మంచి రుచిగా ఉంటాయి. అందుకని చూడంగానే ఇంకా తీసుకున్నా. వలవడం కొంచెం రిస్క్ అయింది కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి రొయ్యలు.
మళ్ళీ నెక్స్ట్ టైం కూడా తెచ్చుకోవాలి అన్నట్టుగా ఉన్నాయి.
చిన్న చిన్నవి, చాలా బాగుంది,
కూర అయితే ఎక్సలెంట్గా ఉంది కానీ ఫ్రెండ్స్, కానీ ఇందులో ఏమన్నా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. పిల్లలు పిల్లలు తినరు అనేసి నేను వేయలేదు.
సూపర్గా ఉండేది అసలు ఏమన్నా.
గోంగూర వేస్తే వాళ్ళు తినరు, కానీ మా ఆయనకు చాలా ఇష్టం. అని మా ఆయనకనే కాదు, గోంగూర కాంబినేషన్ పచ్చి రొయ్యలు సూపర్ టేస్ట్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ తినరని నేను వేయలేదు. కానీ పచ్చిశనగపప్పు కానీ గోంగూర కానీ లేకపోతే ఇంకేమైనా కలుపు, లేకపోతే కోడిగుడ్లు కానీ ఏమన్నా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. కానీ నెక్స్ట్ టైం తెచ్చినప్పుడు ట్రై చేస్తాను ఇంకేమైనా కలుపు వేసి. దోసకాయ వేసినా బాగుంటాయి, ములక్కాయ వేసినా బాగుంటాయి, మనం ఏం వేసినా సరే సూపర్గా ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
కోసేయాలి మళ్ళీ మనం కూర వండుకునేటప్పుడు దాకలా పట్టదు. అలా కోసేయాలి ముక్కలు. రుచిగా ఉండిద్ది చేప ఇది. ఇది సన్న కోసే ముక్కలు. కూరకి నూట యాభై అంటుంది. నూట ఇరవై తీసుకెళ్ళా.